Hi hello views, welcome back to our channel. Brammangari kalagnanam prakaram 2024 చివరలో జరిగే సంఘటనలు ఇవి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మంగారు అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. దానిని మనం కాలజ్ఞానంగా పిలుస్తుంటాము. హిందువులు సాంప్రదాయాలకు ఎంత విలువ ఇస్తారో Brammangari కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, అలాగే వారి జీవన విధానం గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు నిజమని ప్రూవ్ కావడం గమనార్హం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి బ్రహ్మంగారు కాలజ్ఞానంగా రాశారు. ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలే. Brammangari కాలజ్ఞానంలో వేల విషయాలు చెప్పారు. ఇప్పటికీ కొన్ని నిజాలు అయినాయి. అందుకే వారి kalagnanam ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగసాములు, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం. అలాగే బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరే వేరే వ్యక్తులకు వివరంగా వివరించారు.
చెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోటు పాతిపెట్టారు ఆయన. ఆ తరువాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఎందుకు ఇలా చేశారు అనే దానికి ఇప్పటి వరకు జవాబు దొరకలేదు.
అలాగే దక్షిణ ఏషియా దేశాల్లో నాస్ట్రోదామస్ ఆయన చెప్పినవి అనేక విషయాలు జరిగాయి అని అంతర్జాతీయ ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు మరుమానంగా ఉంటాయి. మరియు బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట సరస్వతి నది తీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. అనేక దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరించారు. ఆంగ్లేయ మహమ్మదీల్ పాలన, విజయనగర పట్టణం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాల గురించి, అలాగే ప్రకృతి వింతలు, ప్రకోపాలు, చోద్యులు, ప్రజలు ఊహించిన దానికి భిన్నంగా ప్రజాప్రభుత్వాలు ఏర్పడతాయి. ఇవి మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ప్రజలు ఎన్నుకొని పాలకులను కూడా వారికి న్యాయం చేయలేకపోతున్నారు. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేయడానికి అనేక పన్నాగాలు పన్నుతున్నారు.
ప్రజలు వారిని నమ్మి ఓట్లు వేసి తరువాత బాధపడతారు. ఆంధ్ర రాష్ట్రం 2024 చివరలో రాజకీయ విస్తృతం జరుగుతుందని, కుట్టమీది ఏర్పడిన పార్టీలు విడిపోయే అవకాశం ఉంది. ఇవి అన్నీ బ్రహ్మంగారు ఎప్పుడో ఊహించి చెప్పినవే. అలాగే 2024 చివరలో ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరిగిపోతాయి అని Brammangari kalagnanamలో వివరించారు. రోజు రోజుకు దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరకు మూడవ ప్రపంచ యుద్ధానికి దాడి అని పరిస్థితులు కూడా అది అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని ఇది ఖచ్చితంగా ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము కూడా. 20 ఏళ్ళకే, 40 ఏళ్ళకే గుండెపోటు వచ్చి మరణిస్తున్నారు. వెనకటి కాలంలో 80-90 వయసు వచ్చాక కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలుష్యమైన ఆరోగ్యం, కాలుష్యమైన వాతావరణంలో ఉండడం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం తీసుకునేది కాలుష్యతమైన ఆహారం, కాలుష్యతమైన వాతావరణం, మారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడవుతున్నాయని, ఆరోగ్యాలు అందరి పాడైపోతున్నాయని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్తున్నారు. కానీ మనకు ఇంతవరకు కూడా దీని మీద అవగాహన లేకపోవడం నిశ్చయితంగా ఉంది. అంతేకాదు, భవిష్యత్తులో వెంకట క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయని, వెంకటేశ్వర స్వామికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. తిరువరి వీర రఘువే స్వామికి చెమటలు పడతాయని kalagnanamలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుందని, బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరిగిపోతాయని Brammangari kalagnanamలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. కృష్ణా గోదావరి మధ్యలో పశువులు పడి చనిపోతాయని, పిడుగులు పడి నదులు ఇనిగిపోతాయని, అలాగే క్రోధనామ సంవత్సరంలో నెల్లూరి సీమ మొత్తం కూడా నీటిలో మునిగిపోతుందని వైష్ణవ మతం పైకి వస్తుంది, శైవ మతం తగ్గిపోతుంది. చివరకు శివభక్తి అంతా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి అమ్మ నిత్యం చేస్తూ వచ్చి మాయాకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యలో ఉన్న ఒక కాడ అడవిలో ఒక గ్రామంలో ఉన్న ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధిలో పడి అనేక ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. ఒంటి నిండా బొబ్బలు పుట్టి చనిపోవచ్చు, రక్తంలో చిందించవచ్చు. ప్రపంచం భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళే పెళ్లి చేసుకుంటారు. అంటే మొగని మగవాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఆడవాళ్ళని ఆడవాళ్ళే పెళ్లి చేసుకుంటారు. వాళ్లకు పిల్లలు కూడా పుడతారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు అని Brammangari kalagnanamలో ఉంది. మానవుల్లో భక్తి తగ్గిపోతుంది, దేవుడి మీద నమ్మకం విశ్వాసం పోతుంది. దేవుడి మీద ఉన్న నమ్మకం పూర్తిగా పోయి అజ్ఞానంలో మునిగి ఉంటారు. వేప చెట్టు నుండి అమృతం కురుస్తుంది. కర్నూలు జిల్లాలలో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లను తింటాడంట. ఇవి అన్నీ Brammangari kalagnanamలో ఉన్నాయి. ఇందులోవి కొన్ని కొన్ని జరగబోతున్నాయి. ఈ 2024 నుండి 2030 మధ్యలో ఈ సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయని హిందూ మతంలో మన సనాతన ధర్మ prakaram అందరూ నమ్ముతారు. ఇవి ఖచ్చితంగా జరుగుతాయని మనకు తెలిసిందే. Brammangari kalagnanam మనం చాలా నమ్ముతాము. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching views.